కొన్ని కొన్ని ప్లాంట్ను బట్టి, గ్రోత్ను బట్టి ఒక చెట్టుకు వచ్చేసి ఐదు నుంచి పది కాయలు కూడా తెంపడం జరుగుతుంది. సో అది ఢిల్లీకి ఉన్న స్పెషాలిటీ. అయితే మనకి రేటు విషయాన్ని చూసుకుంటే లోకల్ అయితే ప్రజెంట్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు నడుస్తుంది. ఢిల్లీ చూసుకుంటే మనము పంతొమ్మిది అంటే పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా నడుస్తుంది. అదే మనకి కాయ సైజు షైనింగ్ బట్టి అయితే మనకి మార్కెట్లో నడుస్తుంది. అయితే నాకు తెలిసిన వరకు అయితే ఢిల్లీ కటింగే మెయిన్ ఇంపార్టెంట్. ఢిల్లీ కటింగ్ చేసుకుంటే మనకి ఎక్కువగా కాయలు తెంపేయడం కాకుండా మనకి ఒకేసారి ఒక మోతాదులో మనకి అమౌంట్ రావడం జరుగుతుంది. అలాగే మనకి వెంటనే కటింగ్ అయిన వెంటనే మన కింద అడుగు మందు కానీ డ్రిప్ మందు కానీ షెడ్యూల్ ఇవ్వడం కూడా జరుగుతుంది. స్పీడ్ స్పీడ్గా పని అనేది నడుస్తూ ఉంటుంది. సో మనకి పట్టీలో లోకల్ పట్టీ అనేవి మనకి ఏంటంటే ఎక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఒక్కొక్క ఒక్కొక్క వాళ్ళు కటింగ్ చేస్తూ ఉంటారు. అక్కడ మనకి పంట మొత్తం కూడా స్లోగా వెళ్తూ ఉంటుంది. అంటే కటింగ్ పూర్తిగా అవ్వదు, అలాగే ఒకే ఒక మోతాదులో కూడా మనకి అమౌంట్ అనేది కూడా రాదు. కాబట్టి కంటి కంట కం కంటి నిండా మనకి అమౌంట్ అనేది కనబడదు. కాబట్టి సో నాకు తెలిసింది అయితే లో ఢిల్లీ కటింగే మనకి ఇంపార్టెంట్ అండి. లోకల్ కటింగ్ ఎక్కువగా ఉండకూడదు. సో దీనికోసం అయితే నేను పూర్తి ఒక వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఒక ఫుల్ వీడియో తీస్తాను, ఏది మంచిది ఏది చెడ్డదని చెప్పేసి పూర్తి తెలుసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.